ఈరోజు పలమనేరు పట్టణమునందు 7వ వార్డుకు సంబంధించి దాదాపు 35 మంది పిల్లకాయలు యూత్, ఫస్ట్ ఓటర్స్ ప్లస్ దానికన్నా సీనియర్స్, 10 మంది కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ ఈరోజు అన్నగారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు. కాబట్టి మీకు అందరికీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క పార్టీని మీ పూర్తిగా సహకరిస్తామనేసి ఈ పార్టీకి వచ్చినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక్కొక్క పేరుగా పిలుస్తాను, మీరు వచ్చి అన్న దగ్గర కండువా వేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈశ్వరమ్మ, పరమేష్, మార్కొండ వల్ల పరమేష్, అలివేలమ్మ, K Hari, K Hari,
R Hari,
K Venkataramana, K Venkataramana, K Vijay Kumar,
Vijay Kumar, Jai Kumara, Vijay Kumar,
Vijay Kumar, Jai Jai Kumar. Okay, sorry మా. ఎస్ రెడ్డి మా,
ఎస్ రెడ్డి.
పి భరత్ మా,
రంజిత్ ఉన్నట్టున్నా.
R Hari, S Tanveer, Tulasiram, Tulasiram, RK Ranjith Kumar, Hariprasad, Hussain, Siddique, Varaprasad, Suhail, Shahid, Shahid మా ఉంటారా? గంగరాజు మా, షాహిన్, షాహిన్ షా, మహేష్, బాలు, లాస్ట్ బాలునా? ఓకే తమ్ముడు, అయిపోయింది మా. అందరు అట్లా.
తెలుగుదేశం.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! జై అమరన్న! జై అమరన్న! జై అమరన్న! జై తెలుగుదేశం!
తిరుక్కోనేక ఇట్లా రా, ఇటు.
ఈ పక్కన ఇద్దరు నిలబడండి. అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
కొంచెం మెజారిటీతో గెలిపించగలిగితే ఆయన అక్కడ చెప్పడానికి బాగుంటుంది, వాయిస్ వస్తుంది. ఆయన సంథింగ్ మనం చూద్దాము, మనలో మనిషిగా ఉన్నాడు కాబట్టి, మనకు దీంట్లో ఉన్నాడు కాబట్టి మనం చేసుకున్నాం కూడా బాగుంటుంది. సార్, మీరు ముందు ఊరికి గెలిపించామనేది కూడా నా దృష్టిలో కరెక్ట్ కాదు. వీలైతే చాలా మందితో పోటీ పడి అంత మెజారిటీ వచ్చేటట్టు మీరు చేయాలి. దీనికి ఏం చేస్తారు? మనం రేపు గట్టిగా అడిగి, రోడ్డు లేదు చూశారు కదా, రోడ్డు ఒక మున్సిపాలిటీలో ఉన్న దాంట్లో రోడ్డు లేదంటే మనం అర్థం చేసుకోవాలి.
అసలు మన కమ్యూనిటీ హాల్ డబ్బు కూడా ఇచ్చినారు, దాన్ని కూడా కమ్యూనిటీ హాల్ కూడా డబ్బు 25 lakhs sanction ఇచ్చినారు. ఆయన ఒకటి ఇచ్చినాడు, వాళ్ళ ఊర్లో ఫాదర్ ఎంపీగా ఉండేటప్పుడు అది ఉంది, కమ్యూనిటీ హాల్ ఇచ్చినాడు. పర్టికులర్గా కమ్యూనిటీ కోసమే అది ఇచ్చింది ఫాదర్. దానికి మళ్ళీ అడిషనల్గా నేను 25 lakhs చేసి వాళ్ళు ఏదైనా భోజనాలు గిజనాలు చేసుకోవాలన్నా చిన్న చిన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది చేస్తే దాన్ని కూడా క్యాన్సిల్ చేశాను.
మేము ప్రతి ఒక్క మీటింగ్లోనూ అడిగాను. 4 సార్లు టెండర్ అయ్యి 4 సార్లు క్యాన్సిల్.
మీరు కూడా ల్యాండ్ ఇచ్చినారు.
ఫండ్స్ లేవు. కనీసం ఒక ఆఫీస్
ఈసారి ఆ ల్యాండ్ అయితే డబ్బు అయితే శాంక్షన్ చేసినాను. మళ్ళీ మన ఆయన చేతనే చెప్పించారు. అది మళ్ళీ రీశాంక్షన్స్ వాడు ఏదైతే క్యాన్సిల్ చేయించినారో చేసినవన్నీ క్యాన్సిల్ చేస్తే రీశాంక్షన్స్ అవి చేయిస్తాను. కాబట్టి వస్తానే మళ్ళీ మనం ఆ డబ్బు అయితే వస్తుంది, ప్రాబ్లం లేదు. ఇంకేదైనా అవసరం ఉంటే కూడా
ల్యాండ్ ఏదన్నా
సోము అట్లా కాదు, కమ్యూనిటీ హాల్ ఎవరు ఇప్పుడు తర్వాత ఆలోచించాలి. నేను ఇచ్చిన ల్యాండ్ ఆఫీస్ కట్టాను. మీరు 10 మంది ఉన్నట్టుండి ఒక 50 మంది కలిసారు, 100 మంది కలిసారు. ఎక్కడ కూర్చుంటున్నారు మీరు? ఎవరో మ్యారేజ్ హాల్ కావాలి, అది కావాలి అంటున్నారు. మీరు ఒక ఇది కట్టండి, అక్కడ 100 మంది 200 మంది కూర్చొని మాట్లాడారు. చెప్పాను, నిన్న వస్తే చెప్పాను. నిన్న సుధాను బాబు వస్తే అదే చెప్పాను. మీరు ఇమీడియట్ అంటే సార్ అన్న ఈ ఎలక్షన్ అయిపోగానే మేము స్టార్ట్ చేస్తాం అన్నాడు. ఇమీడియట్ గా స్టార్ట్ చేసి అది కమ్యూనిటీ హాల్ కాదు, మనం 10 మంది కూర్చోవడానికి మీరు ఏర్పాటు. ఇప్పుడు ఆయన వచ్చారు, మీరు 200 మంది వచ్చారు అనుకో, ఇల్లు సరిపోవు కదా. సరే ఆయన వచ్చారు, గౌరవంగా కూర్చొని మనకి ఇలా చేసాం ఇలా చేసాం. మీరు ఇమీడియట్గా ఆఫీస్ కట్టండి.
ఎలక్షన్ అయిపోయినాక
చెప్పాడు. ఎలక్షన్ అయిపోయిన నేను కావాలంటే ఎవరితో కూడా ఇస్తాను. పనే చేయకుండా ఇవ్వండి ఇవ్వండి అంటే కూడా పద్ధతి కాదు. తప్పకుండా చేయండి. ఇక్కడ మెజారిటీని గురించి ఆలోచించాలి.
మనమంతా కష్టపడి పనిచేసి మన నాయకుడిని గెలిపించుకొని మంచి
ఎవరు ఎవరు ఏమి ఆశించద్దు, నేను చెప్తున్నాను. అవసరం వస్తే మన చేతి నుండి 10 రూపాయలు ఖర్చు పెడితే రేపు ఆయన దగ్గరికి వెళ్ళి అన్న మాకు ఇది కావాలి అని మీరు అడుగుతారు, లేదంటే మీరు వీక్ అవుతారు. నా దృష్టిలో అది నాకు ఇష్టం లేదు. 10 రూపాయలు మన చేతి నుండి పెట్టుకోవాలి, ఆయన గెలిపించాలి, మాకన్నా మాకు ఈ పదవి కావాలని అడగాలి. అది చేస్తే బాగుంటుంది. చేయండి, గట్టిగా చేయండి. నేను వస్తాను, ఎలక్షన్ ముందు వస్తాను, ఒక వారం ముందు వస్తాను.
కొంచెం ముందు రండి.
ఓకే, అవసరం వస్తే ఊర్లోకి ఒకసారి వస్తాను. మధ్యలో ఒకసారి మెసేజ్ వెళ్ళిపోతుంది. నేను ఇంకొక నా ఐడియా వేరే ఉంది, నేను చేస్తాను.
సరే సరే.
వచ్చి నేను తిరుపతిలో కూడా కొంచెం చేయాలి, ఫోన్ చేయాలి. ఆయన ఏదో ఫోన్ చేస్తే ఇంకో 4-5 ఏదో ఆయన టచ్ చేస్తాను అన్నట్టు వేరే మన ఊర్లో టీవీతో బిఆర్ నాయుడు చెప్పాడు ఆయన.
అవును.
నేను హైదరాబాద్కి వస్తున్నాను మాట్లాడతాను, నేను అంత కూడా తిరగలేని పరిస్థితి లేదు.
మీరు మాట్లాడంటే మీకు బేస్ అంటే ఎక్కడున్నా మీరు ఇక్కడికి వచ్చి పోయేదే కదా, ఇటు నుంచి ఆపరేట్ చేయాల్సిందే కదా, తిరుపతి పోయినా ఇటు నుంచి ఆపరేట్ చేయాల్సిందే. ఆ టైం ఏమైనా మీకు కనుక మాకు టైం దొరికితే ఒకరోజు మన కమ్యూనిటీని ఒకసారి పిలిచి మాట్లాడాలి
నేను ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళగానే అన్నారు కానీ నాకు మన దగ్గర నుండి ఫోన్ వస్తుంది, ఎక్కడో కలుస్తాం మేము.
వస్తుంది.
కలిసిన తర్వాత కొంచెం మాట్లాడేది ఉంది. మాట్లాడితే నేను మనసా వాచా నేను చేయాలను, నేనేమి ఆశించాను, నాకు అవసరం లేదు.
అది సార్ నాకు ఐడియా ఉంది.
నా పిల్లలు కూడా ఆశించాను, అది కూడా చెప్పాను, నా పిల్లలు కూడా ఆశించాను, వాళ్ళు మా ఫీల్డ్లో వాళ్ళు ఉంటారు, కానీ మన అన్నోళ్ళు ఉండాలి, వాడు నాకు మనం సహాయం చేయాలి, అది ఒకటే. అంతకన్నా పెద్ద ఐడియాలు లేవు. ఇప్పుడు ప్రొఫెషన్లో 50 ఏళ్ళుగా నేను చేయాల్సింది చేశాను, ఈ రకంగా కూడా చేయగలిగితే బాగుంది. నేను వస్తాను, వచ్చి ఒకసారి ఊళ్ళో.